Welcome to Gunti Nagaraju YouTube channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, నేను ఎప్పుడు చెప్పలేదు. ప్రాచీన పంచారామాలుగా పరిగణించబడే ఐదు పుణ్యక్షేత్రాలు తెలుసు కదా. ఒకటి అమరారామం, రెండు ద్రాక్షారామం, మూడు సోమారామం, నాలుగు క్షీరారామం, ఐదు కుమారారామం. ఈ దేవస్థానం వచ్చి కుమారారామం అన్నమాట. దీని గురించి చెప్పాలంటే ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా సామర్లకోటలో ఉన్న ఒక పురాతన హిందూ దేవాలయం. ఇదే పంచారామాలలో ఒకటి. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం తొమ్మిదో శతాబ్దంలో చాళుక్య రాజు భీము భీమేశ్వర దేవుడు నిర్మించాడు. చూపిస్తాను చూడండి, భీమేశ్వర దేవుడు. ఈ ఆలయం ప్రధాన దైవం శివుడు అన్నమాట. ఓం నమ శివాయ శివుడు. ఇక్కడ శివలింగం సుమారు పదహారు అడుగుల పొడవు ఉంటుంది. చూడండి, చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా మన గుడి లోనకు పోవాలన్నమాట. గుడి బయట నుంచి ఇది చాలా పచ్చని పొలాల మధ్య, ప్రకృతి వనాల మధ్య మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. నేను శ్రీకళ నేను బ్రహ్మాండంగా పోయినాం అన్నమాట. ఇద్దరమే పోయినాం, కారులో పోయినాం మా ఫ్రెండ్ ద్వారా. ఇగో ఇది కనపడే ద్వారం కనపడుతుంది కదా, ఇట్లా లోనకు పోవాలి. అయితే ఈ ఆలయం శివుడు కదా, ఈ ఆలయానికి చుట్టూ మొత్తం కూడా పాత గోడలు. అది ఇప్పుడు కట్టినవి కావు ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు కట్టినవి కావు. జనం అంతా గుర్తుపడుతున్నారు, gunti nagaraju బాగున్నారా ఎమ్మటే ఎత్తిన క్షణంలో. ఈ ఆలయం గోడపై కూడా రకరకాల పాతకాలపు శిల్పాలు, ఓ నాయనో ఎప్పటియో నేను మొత్తం చూపిస్తాను. వీటిలో కొన్ని రామాయణం లాంటివి కూడా ఉన్నాయి. దీన్ని కుమారరామం అని, భీమేశ్వర ఆలయం అని, సామర్లకోట భీమేశ్వర ఆలయం అని కూడా చెప్పి పిలుస్తారు అదనమాట. ఈ ఆలయం దేశానికి ఈ ఆలయానికి బొచ్చెడు దేశ నలుమూలల నుంచి వస్తారు జనం. ఎందుకంటే ఇది శివరాత్రి రోజు బ్రహ్మాండంగా బీభత్సంగా జరిగిద్ది అనమాట. పండగ లెక్క జరిగిద్ది, వేల మంది వస్తుంటారు అనమాట. చాలా ప్రసిద్ధి చెందింది. పంచారామాలలో ఒకటంటే మన మామూలు విషయం కాదు కదా. అట్లా ఈ ఆలయానికి ఉత్సవాలు ప్రతి సంవత్సరం చేస్తుంటారు. దీన్ని ఎక్కువ శివభక్తులు వస్తూ ఉంటారు అన్నమాట. చూసే కదా ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి కాలభైరవ దేవస్థానం. ఇది ఇది మనం చూసింది కాలభైరవ దేవస్థానం. ఇక్కడ కోనేరు కూడా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. కోనేరు కూడా నేను చూపిస్తాను. సామర్లకోట, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. చాళుక్య భీమేశ్వర దేవుడు తొమ్మిదో శతాబ్దంలో కట్టించిందన్నమాట ఇది. తొమ్మిది అంటే ఇప్పుడు ఏడా మనం ఉన్నామా మన దేశంలో, అసలు ఇప్పుడు కాదు ఇదంతా. ఈ గుడి లోన లోన కూడా తీసేసి ఫ్రెండ్స్, దేవ గర్భగుడిలో కూడా దేవుని తీశాను. ఇక్కడ మీరు చూస్తారు కదా శివలింగం. ఇప్పుడు ఇప్పుడు నేను పోయే దారి వచ్చేసి ఈ ఇక్కడ కోనేరు, ఈ కోనేరు ఏంటో అసలు ఇప్పటిది కాదు ఇది ఫ్రెండ్స్. చుట్టుపక్కల మొత్తం కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలు. ఈ కొబ్బరి చెట్లు అసలు మామూలుగా లేవు. ఇది చూస్తా ఉంటే చూబుద్ది ఉంది. మీరు నేనైతే ఫస్ట్ టైం పంచారామ క్షేత్రాలలో అమరామ అమరారామం పోలేదు, ద్రాక్షారామం పోయాలి. మొన్న ఇయ్యాలే పోయాను. సోమారామం పోవాలా, క్షీరారామం పోవాలా, ఈ కుమారరామం అన్నమాట. తూర్పు గోదావరి జిల్లా సామర్లకోటలో ఉందన్నమాట. దీన్ని భీమేశ్వర స్వామి అంటారు. అర్థమైంది కదా. ఇక ఈ కోనేరులో స్నాన నీళ్ళు చల్లుకున్నాం, ఎందుకంటే హోటల్లో స్నానం చేసాం కాబట్టి. ఇక్కడికి వచ్చి చూస్తే అందరూ శివలింగానికి నీళ్ళు పోస్తూ ఉన్నారు. ఆ చెట్టు కింద ఏదో పూజలు చేస్తూ ఉన్నారు. అయితే నీళ్లు చల్లుకున్న ఇది మా ఆమె నేను అనుకున్నాగా బిందెలు ఇస్తున్నారు వాళ్ళు. బిందెలు అక్కడ చాలా ఉన్నాయి. మాకు ఐడియా వచ్చింది, మనం కూడా ఇంత లెక్క వచ్చినాం కదా, మనం కూడా ఒక బిందె పోస్తే తప్పేంటి, అభిషేకం చేస్తే తప్పేంటి అనిపించింది. ఆ ధ్వజస్తంభం చూసారా ఫ్రెండ్స్ ఎట్లుందో, వామ్మ మెట్లు ఏంటి. ఇక ఆ బిందె చిన్న చిన్న ముసలోళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లగాళ్ళు అందరూ పోస్తున్నారు. వెంటనే శ్రీకళ ఒక బిందె తీసుకొని వచ్చేసింది. తీసుకొని వచ్చేసి ఇక పోసినాం అన్నమాట. తర్వాత ఈ షార్ట్ వీడియోలు పెడతాను కింద, పోసిన వీడియోలు. ఇక ఇప్పుడు మనం గర్భగుడిలోకి వెళ్దాం. గర్భగుడిలోకి వెళ్తే బసవా టిడిన్ బసప్ప, ఈ శివుడు ముందైనా సరే మనకి ఫస్ట్ దర్శనం ఇచ్చేది నందీశ్వరుడే. బసవా బసప్ప. ఇది దీని గురించి చెప్పుకోవాలంటే ఇక్కడ ఈ నందీశ్వరుడి చెవిలో ఏది చెప్తే అది శివుడు చెప్తాడంట. నిజమంట ఫ్రెండ్స్. ఈ తంబాలు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కావద్దు ఫ్రెండ్స్ ఈ తంబాలు. ఓ నాయన, ఇక లోనకొచ్చి చూస్తే గుడి చుట్టుపక్కల అబ్బో ఏదో నాకు మాహిస్మతి గగనశీలి అన్నట్టుంది. చాళుక్య కుమరామ కుమరారామ భీమేశ్వర. అసలు ఇది మామూలు విషయమా? తొమ్మిదో శతాబ్దంలో చాళుక్య రాజు భీమేశ్వర దేవుడు. వామ్మో, ఆయన ఎవరు, వీళ్ళు ఎవరు, ఎప్పుడు కట్టారు, ఎట్ట కట్టారు, మామూలు విషయం కాదు ఫ్రెండ్స్ ఈ విషయం. అసలు ఎంత ఆశ్చర్యం. గుళ్ళో పోదాం, గర్భగుడిలోకి నేను చూపిస్తాను దేవుణ్ణి. ఇక్కడ వచ్చేసి వినాయకుడు ఉండు, అటుపక్క వినాయకుడు, ఇటుపక్క ఇంకో దేవుడు ఎవరు ఉన్నారు గుర్తు. అట్లా వినాయకుడు ఉండు గుళ్ళో లోపల చూపిస్తా. ఓం నమో శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గుడి చుట్టూ కూడా ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గు గర్భగుడి చుట్టూ తిరగడం అన్నమాట. మేము తిరిగాము, ఒక రౌండ్ వేసాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ తిరగాలి ప్రతి గర్భగుడి చుట్టూ. టికెట్ వచ్చేసి ఇరవై రూపాయలు, అంతేగా అమ్మాయి, ఇరవై రూపాయలు. లోనకి పోతే ఇరవై రూపాయలు, మిగతా ఫ్రీ దర్శనం. గర్భగుడిలోకి అయితే ఇరవై రూపాయలే, చాలా సింపుల్. ఇంకా హుండీలో కూడా కొంత కొంత వేసాము. ఇది అయితే ఫ్రీ దర్శనం చేసుకున్నాము మేము. ఫస్ట్ ఫ్రీ దర్శనం చేసుకున్నాము. ఫ్రీ దర్శనం చేసుకున్న తర్వాత మాకు మంచిగా అనిపించలే. అంటే కొంచెం దూరం నుంచి చూసాము. దూరం నుంచి చూస్తే మంచిగా అనిపించకపోతే మళ్ళీ అమ్మటే హే నీ ఇంత లెక్క వచ్చి ఫ్రీ దర్శనం చేసుకుంటే ఏం బాగుంటుంది, ఇరవై రూపాయలు పెట్టి స్పెషల్ స్పెషల్ దర్శనం చేసుకుందాం అని చెప్పి టికెట్ తీసుకున్నాం. టికెట్ తీసుకొని మళ్ళీ పోయినాం అన్నమాట. మళ్ళీ పోయినాం. ఇది కాళేశ్వర స్వామి. ఇది ఎక్కడ పక్కన గుడి ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో ఇది ఇది పంచారామ క్షేత్ర గర్భగుడి దర్శనం. చూడండి, దర్శనం చేసుకోండి మీరు కూడా. ఎందుకంటే అయ్యగారు నన్ను చేస్తుంటే ఏమనలేదు, నాకు అదొక అదృష్టం కూడా. దర్శనం చేసుకున్నారా? అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. మీకు శివుడుకి యుద్ధం జరిగినప్పుడు ఐదు భాగాలు విడిపడతాయంట. ఎక్కడ ఐదు భాగాలు విడిపడతాయంట. ఏది తారకాసురుణ్ణి సంహరించిన తర్వాత, తారకాసురుడు సంహరించిన తర్వాత ఆ ప్రదేశాలలో వేరు వేరు ముక్కల ముక్కలుగా ప్రాంతాలలో పడిందంట. ఆ ప్రాంతాలయాలనే ఈ ఇట్లా నిర్మించారు. ఆ ఐదు ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో. అర్థమవుతుంది కదా. మరి దానికి సంబంధించి ఈ దేవస్థానం ఫస్ట్. దీని తర్వాత మేమేం చేసామంటే డైరెక్ట్గా ఫస్ట్ పిఠాపురం దర్శనానికి పోకుండా మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే ఫస్ట్ పిఠాపురం పోతే ఆలస్యం అయింది, ముందు భీమేశ్వరం పోదాం, చుట్టూ తిరిగి వద్దామని చెప్పారన్నమాట. భీమేశ్వరం వచ్చామన్నమాట. భీమేశ్వరం వచ్చి దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి వినాయకుడు, స్వయంభుగా వెలిసిన వినాయకుడు రోజు పెద్ద అవుతూ ఉంటుందంట, పెరుగుతూ ఉంటుందంట. చెవులో ఏం చెప్తే జరుగుతుందట. బిక్కవోలు ఆడికి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ప్రసాదం తిన్నాము. తర్వాత మా మరిగా మా సెల్ఫీ వీడియో తీసుకున్నాము. అందరూ బాగుండాలి, అందరూ కోరుకున్నాము, అందరూ మంచిగా అనుకొని మాకైతే చాలా మంచిగా అనిపించింది. అసలు ఎట్ట కట్టారు, ఏనుగులతో కట్టారు, ప్రొక్లేన్లు కూడా అప్పట్లో ఎంత నీట్గా. సైన్సు అప్పట్లోనే బాగుంది ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా ఉందిలే కానీ అప్పుడే ఇంకా చాలా డెవలప్ ఉంది. ఓం నమః శివాయ. ఇక నెక్స్ట్ వచ్చేసి మేము బిక్కవోలు వెళ్తాము. ఈ గుడి చూసాం కదా మీరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. ఈ మధ్య ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నాను, ఆ గ్యాప్ వచ్చింది. మళ్ళీ చూపిస్తాను చూడండి. గర్భగుడి దర్శనం షార్ట్ వీడియో రూపంలో షార్ట్ వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. అది గర్భగుడి దర్శనం భీమేశ్వర స్వామి అన్నమాట. ఓకేనా? Like, comment. Next video Ganesh స్వామిది, ప్లీజ్ సపోర్ట్.